హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Next week కాకుండా, అంటే ఈ సండే కాకుండా ఆ నెక్స్ట్ సండే సమ్మర్ స్పెషల్ అయితే star maa పరివారంలో జరగబోతుంది. సో star maa పరివారంలో నిఖిల్, బాలు, గౌతమ్, ప్రేరణ, విష్ణు, తేజ వీళ్ళందరూ అయితే, అంటే గుడిగంటలు, గుండె నిండా గుడిగంటలు టీం మేబీ వస్తుంది. అలాగే మన సీజన్ 8 వాళ్ళు కొంతమంది కంటెస్టెంట్స్ అయితే వచ్చేస్తున్నారు. సో వీళ్ళంతా అయితే ఆ యొక్క సమ్మర్ స్పెషల్ని అయితే సూపర్గా అలరించబోతున్నారు. ఆటలతో, పాటలతో, క్రికెట్ కూడా ఆడుతూ కొన్ని వీడియోస్ అయితే మనకు లీక్ అయ్యాయి. సో వాటిని అయితే పెట్టేస్తున్నారు ఇన్స్టాగ్రామ్లో. సో మన యష్మి అయితే మిస్ అయిందని నేనైతే అనుకుంటున్నాను. నాకైతే ఎక్కడా కనిపించలేదు. మేబీ యష్మి రాలేదేమో. చాలా రోజులు అవుతుంది యష్మిని అయితే చూసి ప్రోగ్రామ్స్లో. హోలీ తర్వాత ఎక్కడా కనిపించట్లేదు. మేబీ స్టార్ మా వాళ్ళు యష్మిని పిలిస్తే బాగుండని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే బిగ్ బాస్ సీజన్ 8లో తను కూడా ఉంది కాబట్టి తను కూడా ఉంటే ఇంకా సూపర్ వేరే లెవెల్లో ఉండేదని నాకైతే అనిపిస్తుంది. మరి ఎందుకు రాలేదో తెలియదు. బట్ తను కానీ వచ్చి ఉండి మీకు కానీ తెలుసుంటే కమెంట్స్ రూపంలో తెలియచేయండి. లేదంటే వీళ్ళందరితో వీళ్ళు చేసే యొక్క ఫన్ కానివ్వండి, గేమ్స్ కానీ వాటన్నిటితో హ్యాపీగా ఎంజాయ్ చేసేసేయండి. ఆదివారం star maa పరివారం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.